BALAKRISHNA హీరోగా BOYAPATI SRINU దర్శకత్వంలో రూపొందుతున్న akhanda two తాండవం సినిమా కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన అఖండ చిత్రంలో బాలయ్య మాస్ ఇమేజ్కి కొత్త డైమెన్షన్స్ ఇచ్చిన BOYAPATI ఈసారి కథను మరింత విస్తరించి ఆధ్యాత్మిక యాక్షన్ ఫ్రేమ్లో నిర్మిస్తున్నారు. బాలయ్య చిన్న కుమార్తె తేజస్విని సమర్పకురాలిగా ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ అచంట, గోపి అచంట నిర్మిస్తున్న ఈ చిత్రం భారీ స్థాయిలో తెరకెక్కుతోంది. సంయుక్త కథానాయికగా నటిస్తుండగా ఆది పినిశెట్టి, హర్షలి మల్హోత్రా కీలక పాత్రలో కనిపించనున్నారు. ఈసారి akhanda two సినిమా మూడ్ పూర్తిగా భిన్నంగా ఉండిపోతోంది. తెర మీద ఒకవైపు గంభీరమైన సంస్కృత శ్లోకాలు వినిపిస్తుంటే మరోవైపు బాలయ్య ఆయుధాలు పట్టుకుని శత్రు సంహారం చేస్తుండడం ప్రేక్షకుల రక్తం మరిగించే అనుభూతిని కలిగించనుంది. ఈ దృశ్యాలకు మ్యూజిక్ రూపంలో ఆధ్యాత్మిక శక్తిని జోడించేందుకు సంగీత దర్శకుడు THAMAN ప్రత్యేక ప్రణాళికతో ముందుకు వచ్చారు. అఖండాకి THAMAN ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాస్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్న విషయం తెలిసిందే. ఆ అనుభవాన్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు THAMAN. ఇందుకోసం సంస్కృత శ్లోకాలు, వేద మంత్రాలు చెప్పడంలో నిపుణులైన పండిట్ శ్రావణ్ మిశ్రా, పండిట్ అతుల్ మిశ్రా సోదర ద్వయాన్ని రంగంలోకి దించారు. వీళ్ళు పఠించే శ్లోకాలు సినిమా ఆధ్యాత్మిక సౌందర్యాన్ని మరింత పెంచుతాయని యూనిట్ వర్గాలు చెబుతున్నాయి. akhanda two తాండవంలో బాలయ్య పాత్ర ఈసారి మరింత శక్తివంతమైన రూపంలో కనిపించనుంది. ధర్మానికి విఘాతం కలిగితే శివశక్తి తాండవం మొదలవుతుంది అన్న తాత్విక భావంతో కథ సాగుతుంది. ఇప్పటికే రిలీజ్ చేసిన టీజర్ ఈ విషయాన్ని తెలియజేస్తోంది. BOYAPATI SRINU ఈసారి కూడా మాస్ యాక్షన్ సన్నివేశాలను ఆధ్యాత్మిక భావనతో మిళితం చేసి కొత్త అనుభూతిని అందించేందుకు సిద్ధమయ్యారు. డిసెంబర్ ఐదున రిలీజ్ కానున్న ఈ చిత్రానికి సంబంధించి యాక్షన్ ఎపిసోడ్లు, విఎఫ్ఎక్స్ వర్క్, పోస్ట్ ప్రొడక్షన్ పనులన్నీ గ్రాండ్ స్కేల్లో రూపొందుతున్నాయి. బాలయ్య శక్తివంతమైన స్క్రీన్ ప్రెజెన్స్తో పాటు THAMAN సంగీతం, సంస్కృత శ్లోకాల ధ్వని అన్నీ కలిసి ప్రేక్షకులకు విజువల్ ఫీస్ట్ అందించబోతున్నాయి. సినీ వర్గాల అంచనా ప్రకారం akhanda two తాండవం మొదటి భాగం కంటే మరింత శక్తివంతంగా భారీ కలెక్షన్లను రాబట్టేలా రూపొందుతుందని అంటున్నారు. Balayya mass image, Boyapati Srinu technique, Thaman సంగీతం, ఆధ్యాత్మిక థీమ్ కలయికతో వచ్చే ఈ చిత్రం థియేటర్లలో కలెక్షన్ల సునామీ సృష్టించడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ చిత్రం BALAKRISHNA కెరియర్లోనే తొలి పాన్ ఇండియా మూవీ కావడం మరో విశేషం.